ఈరోజు గజ్వేల్ మున్సిపల్లో చూసినట్టయితే ఎక్కడ చూసినా బీజేపీ ప్రభంజనం కనబడుతుంది. ఈ రోజు మున్సిపల్ ఎన్నికల్లో 18వ వార్డు నుంచి రామచంద్రాచారి గతంలో కూడా ఆయన కౌన్సిలర్గా ఉండే 2014-18లో ఈ యొక్క వార్డు ప్రజలకు ఎంత సేవ చేసిండో మీ అందరికీ తెలుసు. గతంలో 18లో పోటీ చేసి అత్యల్ప స్వల్ప మెజార్టీతో ఓడిపోవడం జరిగింది. నిజంగా ప్రజలు ఇప్పుడు అందరూ కూడా బ్రహ్మరథం పడుతున్నారు. గజ్వేల్లో ఎక్కడ చూసినా మోడీ గారి ప్రభుత్వానికి మద్దతుగా ఈరోజు గజ్వేల్లో అన్ని వార్డులలో చూసినట్లయితే 15-16 వార్డులు బీజేపీ కైవసం చేసుకోబోతుంది. అందులో మొట్టమొదటి వార్డు 18వ వార్డు నుండి ప్రజలందరూ కూడా రామచంద్రాచారికి టికెట్ ఇచ్చినట్టయితే పెద్ద ఎత్తున మేము సపోర్ట్ చేస్తామని చెప్పారు. ఇందుకు ఈ పార్టీని బాగా బలోపేతం చేసినటువంటి వ్యక్తి కాశమైన సందీప్ గారు కూడా కలిసి పనిచేస్తున్నారు. ప్రజలారా, ఒక్క అవకాశం ఇవ్వండి. గతంలో మేము చేసిన సేవ మీ అందరికీ తెలుసు. ఈ 18వ వార్డును మేము గజ్వేల్లో అన్ని వాళ్ళకంటే ఒక ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మేము దగ్గరుండి మేము ఇక్కడ నెరవేరుస్తామని కూడా ప్రజలకు తెలియజేస్తున్నాం. ఒక్కసారి ఆలోచించండి, గతంలో చారి మీ వాడికి ఎలా పనిచేసిండో, ఎలా సేవ చేసిండో నాకు బాగా తెలుసు. కొట్లాడి నేను ఒక చైర్మన్గా ఉన్నప్పుడు ప్రతి ఇంటి గురించి కొట్లాడుతుండే, నల్లాలు కావాలి నాకు, ఈ పింఛన్లు కావాలి నాకు, బీడీ పింఛన్లు కావాలని వచ్చి మాతో కొట్లాడి అన్ని గజ్వేల్లో అన్ని వాళ్ళకంటే ఎక్కువ శాంక్షన్ నేనే చేసుకోపోతుండే. ఎందుకంటే ప్రజల గురించి కొట్లాడినటువంటి వ్యక్తి. కావున దయచేసి మీరందరూ కూడా బీజేపీ పార్టీ మద్దతు పలికినటువంటి, భారతీయ జనతా పార్టీ మద్దతు పలికిన రామచంద్రాచారికి పువ్వు గుర్తు కోటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించినట్టయితే కౌన్సిల్ అంతా కూడా బీజేపీ గజ్వేల్ రావడం. గత ప్రభుత్వం ఏం చేసిందో మీ అందరికీ తెలుసు. ఎందుకంటే టీఆర్ఎస్ ప్రభుత్వం ఇప్పుడు రాష్ట్రంలో లేదు, దేశంలో లేదు. వాళ్ళ పార్టీల్లో వేసినట్టయితే ఉట్టిగా చెత్తబుట్టలు వేసినట్టే అనేది తెలుసు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం గురించి 2.5 ఏళ్ల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో ఉంది. గజ్వేల్కి వచ్చిన 200 కోట్ల నిధులను కూడా వేరే జిల్లాలకు మరల్చిన సంగతి మన ప్రజలకు తెలుసు. ఈ రోజు అండర్ గ్రౌండ్ సిస్టమే కానీ ప్రతి ఒక్కటి గత 14-18లో మేము కొట్లాడి కొట్లాడి శాంక్షన్ చేయించిన పనులే కానీ గత 5 సంవత్సరాలుగా ఒక్కటి కూడా ఇక్కడ పెద్ద వర్కులు చేయలేని సంగతి ప్రజలకు తెలుసు. ఆ 125 కోట్లు మన సెంట్రల్ ఫండ్స్ నుంచే అండర్ గ్రౌండ్ రావడం జరిగింది. నరేంద్ర మోడీ గారే అప్పుడు కొత్తగా సెంట్రల్ నుంచి మాకు అండర్ గ్రౌండ్ ప్రాబ్లం ఉందంటే 125 కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. అప్పుడు తోమిన ఈ రోడ్లన్నీ కూడా పాడైపోయినాయి. గత ముఖ్యమంత్రిగా 10 ఏళ్ళ నుంచి గజ్వేల్ పాలించిన వ్యక్తి ఫామ్ హౌస్ కే పరిమితమైన సంగతి ప్రజలు గమనిస్తున్నారు. గజ్వేల్లో 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఒక 10 సార్లు కూడా గజ్వేల్ రాలేని పరిస్థితి. మాకు అన్నమ రామచంద్రాన్ని ఎన్నోసార్లు మా ప్రజల బాధలు చెప్పుకున్నాం. బస్ స్టాండ్ కట్టలేదు, ఇక్కడ ప్రజలు ఎండలలో నిలబడుతున్నారు. మీరు సీఎంగా ఉన్న కాన్స్టిట్యూన్సీలో బస్ స్టాండ్ లేదని ఎన్నిసార్లు మేము కౌన్సిల్ తరఫున విన్నవించుకున్నా కానీ గేట్లకు రానిలేని పరిస్థితి. ఈ రోజు తీసుకుపోయి తూప్రాన్ రోడ్లో 5 కిలోమీటర్ల దూరంలో బస్ స్టాండ్ కట్టి ఇలా ప్రజలకు ఎన్ని కష్టాలు చూపెట్టడం మీకు తెలుసు. అవసరం లేని తలమ్మి చెప్పులు కొన్నట్టు అవసరం లేని మార్కెట్ ఏమో 25 కోట్లతో కట్టిండు. ప్రజలకు రోజు అవసరం ఉన్న బస్ స్టాండ్ ఏమో తీసుకుపోయి దూరం కట్టిన సంగతి ప్రజలు గమనిస్తున్నారు. గజ్వేల్లో ఈ వాళ్ళలో ఎంతమంది బీద ప్రజలు ఉన్నారో నాకు తెలుసు. ఇక్కడ వాళ్ళకి అందరికీ మేము కొత్తగా కౌన్సిల్ అయినప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ప్రతి ఒక్కరింట్లో ముగ్గురున్నా నలుగురున్నా మేము డబుల్ బెడ్రూమ్ ఇస్తామని అప్పుడు వాగ్దానం చేశాం. దాని గురించి మేము ఎన్నోసార్లు ధర్నాలలో పాల్గొని కేసీఆర్ గారికి విన్నవించుకుందామంటే హరీష్ రావు గారు గజ్వేల్కు డెవలప్మెంట్ లో మొత్తం శనిలేఖ మోపై ఇక్కడ డెవలప్మెంట్లు అన్ని అడ్డుకున్న సంగతి ప్రజలకు తెలుసు. ఈరోజు పాండవుల చెరువు చూసినట్టయితే కేవలం 10 కోట్లతోటే పాండవుల చెరువు డెవలప్మెంట్ అయింది. అదే కోమటి చెరువు సిద్దిపేటలో చూసినట్టయితే 100 కోట్లతోటి చుట్టూ రోడ్ వేసుకొని ఈరోజు డెవలప్ చేసిన సంగతి ప్రజలు గ్రహిస్తున్నారు. ముఖ్యంగా మన గజ్వేల్లో 100 బెడెడ్ హాస్పిటల్ ఓపెన్ అయితే అందులో సిద్దిపేట నుంచి తీసుకొచ్చి ఉద్యోగస్తులను అందరినీ కూడా అలా పెట్టడం జరిగింది. గజ్వేల్లో ఆడపడుచులు ఎంతో ఈ వార్డు నుంచి ఏఎన్ఎం చేసిన ఎంతో మంది ఆడపడుచులు వందల కిలోమీటర్ల దూరం పోయి ఉద్యోగాలు చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా కొత్తగా చైర్మన్ అయినప్పుడు తప్పకుండా మీకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని నేను తెలియజేయడం జరిగింది. వాళ్ళకు 50 మందిని నేను లిస్ట్ చేసి గడా హనుమంతరావు గారికి ఇస్తే హరీష్ రావు గారు తీసి అదని చింపేసి సిద్దిపేట నుంచి రాత్రికి రాత్రి తీసుకొచ్చి ఇక్కడ ఉద్యోగాలు ఇచ్చినాం. మేము ఈసారి తప్పకుండా బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నా చేసి ఇక్కడ నుంచి వచ్చిన వేరే ప్రాంతాల నుంచి వచ్చిన వారిని అందరినీ కూడా తొలగించి మేము కంపల్సరీ వాళ్ళందరికీ స్థానికులకే మేము ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే తప్పకుండా మేము గజ్వేల్ మున్సిపల్ పై బీజేపీ జెండా ఎగరేస్తాం. ప్రజలందరికీ కూడా ఒకే విన్నపం, మార్పు కోరుకున్నారు ప్రజలందరూ కూడా. ఎందుకంటే రెండు పార్టీలను చూసిరు. ఈసారి తప్పకుండా బీజేపీకి అవకాశం ఇవ్వాలి. దేశమే కానీ రాష్ట్రంలో కానీ ఎక్కడ చూసినా నరేంద్ర మోడీ గారి పనితనం గురించి మచ్చలేని నాయకుడు. ఈరోజు 12 సంవత్సరాలుగా దేశాన్ని ప్రపంచంలోని ఒక నంబర్ 1 దేశంగా మనల్ని ముందుకు తీసుకువెళ్తున్నారు. ప్రజలారా, ఈ యొక్క అవకాశం ఇవ్వండి, మీకు గతంలో కంటే రెట్టింపుగా మేము సేవ చేస్తామని తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
అందరికీ నమస్కారం. భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఈ వార్డులో చారి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా రంగంలోకి దిగిండు. చారి గురించి మీ అందరికీ తెలుసు, మేము ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఈ పట్టణ ప్రజలందరికీ కూడా చారి అంటే ఏంది, ఏ రకంగా పనిచేస్తారో తెలుసు. కానీ నేను ఒక్కటే చెప్పబోయినా, రాష్ట్రం అంతటా అన్ని మున్సిపాలిటీలలో బీఆర్ఎస్ పోటీ చేస్తుంది. గజ్వేల్ మున్సిపాలిటీలో మాత్రం బీఆర్ఎస్ పోటీ చేస్తలేదు, బూర్గుపల్లి రాష్ట్ర సమితి పోటీ చేస్తుంది. ఇక్కడ బీఆర్ఎస్తో సంబంధం లేకుండా కేవలం బూర్గుపల్లి సంబంధించిన ఒక ముఠా ఇక్కడ పోటీ చేస్తున్నటువంటి విషయం మీ అందరికీ తెలుసు. మరి ఎవరిక్కడ గజ్వేల్ నియోజకవర్గంలో గజ్వేల్ని సర్వనాశనం చేసినటువంటి వ్యక్తులు, గజ్వేల్ని మొత్తం దోచుకు తిన్నటువంటి వ్యక్తులు ఇక్కడ మళ్ళీ గెలవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దయచేసి వాళ్ళని నమ్మొద్దని చెప్పి నేను కోరుతా ఉన్నా. తెలంగాణ ఉద్యమం నుంచి, తెలంగాణ ఉద్యమం కోసం పుట్టినటువంటి పార్టీలో చేరి తెలంగాణ ఉద్యమాన్ని నిర్వహించినటువంటి ఉద్యమకారులను అందరినీ కూడా ఇలా పక్కన పెట్టి కేవలం జోకెటోళ్లను, తన మద్దతుదారులనే తీసుకొని ఇలా రంగంలో దిగిన సంగతి తెలుసు. కాబట్టి దయచేసి తెలంగాణ ఉద్యమకారులారా ఆలోచన చేయండి. మీరు ఈసారి కనుక ఆ బూర్గుపల్లి రాష్ట్ర సమితిని ఓడగొడితే ఈ నియోజకవర్గం, ఈ మన పట్టణం బాగుపడతానేటువంటి విషయం మీరు ఆలోచన చేయండి. మొదలు కాంగ్రెస్ పార్టీ మొదలు తెలుగుదేశం పార్టీ కేసీఆర్తో పోటీ, కేసీఆర్తో కుమ్మక్కు సంచులు తీసుకోవడం, మళ్ళీ కాంప్రమైజ్ కావడం, కేసీఆర్ని గెలిపించడం. తర్వాత కాంగ్రెస్ పార్టీ మళ్ళీ కేసీఆర్తో కుమ్మక్కు, కేసీఆర్తో సంచులు తీసుకోవడం, కాంప్రమైజ్ కావడం, కేసీఆర్ని గెలిపించడం. దాని తర్వాత మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్. అర్థం చేసుకోండి, ఎన్నిసార్లు వ్యతిరేకించి ఎన్నిసార్లు అందులోకి పోయినరు, ఎందుకు పోయినరు అనేటువంటి విషయాన్ని మీరు అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మీ ఓటుకు 5,000 ఇచ్చి కొంటాడు, మీ ఓటుతో కొన్నటువంటి కౌన్సిలర్ను మళ్ళా వేరే పార్టీకి 5 లక్షలకో 5 కోట్లకో అమ్మేటువంటి పరిస్థితి అలా ఉన్నది. కేవలం మీ ఓట్ల ద్వారా కొన్నటువంటి అధికారాన్ని అమ్ముకొని కోట్ల రూపాయలు గడిచినటువంటి విషయం మీ అందరికీ, బూర్గుపల్లి రాష్ట్ర సమితి చేస్తున్నటువంటి విషయం మీ అందరికీ తెలుసు. ఏమీ లేనటువంటి వ్యక్తి బోరింగ్ పొక్కలు వేసుకునేటోడు ఇలా వందల కోట్ల అధిపతి అయిందంటే మీ ఓటు ద్వారా వచ్చినటువంటి అధికారాన్ని వాళ్ళ తాబేదారులను అమ్ముకొని ఎన్నికలలో వాళ్ళు కోట్లు సంపాదించినటువంటి విషయం మీ అందరికీ తెలుసు. ఏ ఒక్కరోజు కూడా నియోజకవర్గ అభివృద్ధి గురించి ఆలోచన చేయరు, ఏ ఒక్కరోజు కూడా గజ్వేల్ పట్టణ అభివృద్ధి గురించి ఆలోచన చేయనటువంటి పరిస్థితి ఇలా మనకున్నది. మనం గతంలో చూసినాం, ఇక్కడ మున్సిపల్ చైర్మన్ మీద 10 మంది కౌన్సిలర్లపై అవిశ్వాస తీర్మానం పెట్టారు. మరి మున్సిపల్ చైర్మన్ మీద అవిశ్వాస తీర్మానం పెట్టిన వాళ్ళు ఊకున్నారా? మున్సిపల్ చైర్మన్ దిగిపోయిందా అంటే దిగిపోలే, మున్సిపల్ చైర్మన్ అవినీతికి పాల్పడ్డాడని చెప్పి వాళ్ళే చెప్పారు. మళ్ళీ ఏం కాంప్రమైజ్ అయిందో తెలియదు, అవినీతి చైర్మన్ అట్లనే ఉంచాలని చెప్పి మళ్ళీ అవిశ్వాస తీర్మానాన్ని వాపసు తీసుకున్నారు. అంటే ఒక్కసారి ఇక్కడ గెలిచినటువంటి చైర్మన్ బ్లాక్ మెయిల్ చేసి కౌన్సిలర్లను అడ్డం పెట్టుకొని డబ్బు సంచులు తీసుకొని మళ్ళీ అవినీతికర చైర్మన్ ఇక్కడ అందరం ఎక్కించినటువంటి పరిస్థితి మీ అందరికీ తెలుసు. ఇక్కడ మున్సిపల్ ఆఫీస్ ఓపెనింగ్ కోసం 35 లక్షల రూపాయలు ఖర్చు చేశారు. ఇక్కడ అంబేద్కర్ మన స్టాచ్యూ పెట్టారు, సుందరీకరణ పేరుతోటి 25 లక్షల రూపాయలు ఖర్చు చేశారు. అక్కడ మనం ప్రజ్ఞాపూర్ దగ్గర వస్తుంటే ఒక కమాన్ కట్టారు, దానికి 3 లక్షలు కూడా కావు, ఆ కమాన్ కోసం 15 లక్షల రూపాయలు ఖర్చు చేశారు. ఇవన్నీ కూడా మీ ప్రజలు కట్టినటువంటి సొమ్మును అవినీతి పరులందరూ జమై దోచుకుతున్నటువంటి పరిస్థితి మీ అందరికీ తెలుసు. ఇలా కాంగ్రెస్ పార్టీ గొర్రెం తినేటోడు పోతే గొర్రెం తినేటోడు పోతే గొర్రెం తినేటోడు వచ్చినట్టు కాంగ్రెస్ పార్టీ వీళ్ళేమో పనులు చేసి అవినీతికి పాల్పడి దేశాన్ని రాష్ట్రాన్ని ద్రోహం చేస్తే కాంగ్రెస్ పార్టీ మొత్తంగా 40% కమిషన్లతోటి ఇలా రాష్ట్రాన్ని దోచుకుంటా ఉంది, గజ్వేల్ పట్టణాన్ని దోచుకోవడానికి సిద్ధమవుతా ఉంది. కాబట్టి ఈ రెండు అవినీతి పార్టీలే, ఈ రెండు పార్టీలు కూడా ఈ అభివృద్ధి నిరోధక పార్టీలే, ఈ రెండు పార్టీలు కూడా మన గజ్వేల్ని ముంచడానికి వచ్చినటువంటి పార్టీలే. కాబట్టి ఈ ఒక్కసారి మొట్టమొదటిసారిగా భారతీయ జనతా పార్టీ గజ్వేల్ మున్సిపాలిటీలో అన్ని మున్సిపల్ కౌన్సిలర్లకు పోటీ చేస్తా ఉన్నది. మరి దేశంలో నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం అవినీతి మచ్చ లేకుండా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తా ఉన్నది. కాబట్టి ఇక్కడ గజ్వేల్లో జరిగిన ప్రతి పని కూడా స్ట్రీట్ లైట్లు కావచ్చు, రోడ్లు కావచ్చు, లేకపోతే మన బాత్రూములు కావచ్చు, ఈ రకంగా ఏ పని కూడా ఇంటింటికి నల్లా కావచ్చు, ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ నిధులతోటి మాత్రమే వచ్చినాయి. ఆ నిధుల ద్వారా మాత్రమే అభివృద్ధి చెందినాయి. రాష్ట్ర ప్రభుత్వం ఒక్క పైసా నిధులు కూడా పట్టణ అభివృద్ధి కోసం ఖర్చు పెట్టలేదని చెప్పి మీ అందరు తెలుసుకోవాలి.
మళ్ళీ ఇక్కడ బీజేపీ చైర్మన్ అయితే, మరి భాస్కర్ మున్సిపల్ చైర్మన్ అయితే కేంద్ర ప్రభుత్వం నుంచి అమృత్ స్కీమ్ ద్వారా ప్రత్యేక నిధులు తీసుకొని వస్తాము. మా అధ్యాపక నాయకుడు రఘునందన్ రావు గారు పార్లమెంట్లో కొట్లాడి గజ్వేల్ పట్టణానికి ప్రత్యేకమైనటువంటి నిధులు తీసుకొని వచ్చి గజ్వేల్ను అన్ని రకాలుగా అభివృద్ధి చేయడానికి మేము కృషి చేస్తాము. అట్లనే ఎవరైతే ఇండ్లు లేని నిరుపేదలు ఉన్నారో గతంలో ఇండ్లు ఇస్తామని చెప్పి బీఆర్ఎస్ పార్టీ మోసం చేసి వాళ్ళని దగా చేసింది. ఆ ఇండ్లు లేని నిరుపేదలందరికీ కూడా ప్రధానమంత్రి ఆవాస్ యోజన ద్వారా ప్రత్యేక స్కీమ్ తీసుకొచ్చి ఇండ్లు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం. కాబట్టి భారతీయ జనతా పార్టీ కమలం పువ్వు గుర్తుపైన ఓటు వేసి గజ్వేల్లో ఉన్న 20 వార్డులకు 20 వార్డులను కమలం పువ్వు అభ్యర్థులను కౌన్సిలర్గా గెలిపించండి. తద్వారా భాస్కర్ మున్సిపల్ చైర్మన్ అవుతాడు. అవినీతి లేని పాలన సాగిస్తాం, ఇక్కడ ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా పాలన చేస్తామని చెప్పి ఆయనతో మనవి చేస్తా ఉన్నా. భాస్కర్ కూడా గతంలో మున్సిపల్ చైర్మన్ గా పనిచేసిండు. అప్పుడు మీ అందరికీ తెలుసు ప్రజలకు ఏ రకంగా అందుబాటులో ఉన్నాడు, ఏ రకమైనటువంటి కార్యక్రమాలు చేసిండు. ఒక్క రూపాయి అవినీతి లేకుండా గతంలో పాలన జరిగింది. తర్వాత అవినీతి పాలన మయమైపోయింది. కాబట్టి మీరందరూ దీన్ని గ్రహించి ఒక్కసారి చారి గారి కమలం పువ్వు గుర్తుపైన ఓటు వేసి గెలిపించండి. అలాగే గజ్వేల్ పట్టణ ప్రజలందరూ కూడా అన్ని వార్డులలో కూడా కమలం పువ్వు గుర్తుపైన ఓటు వేసి బీజేపీకి విజయం చేకూర్చాలని చెప్పి మీ అందరితో మనవి చేస్తూ ముగిస్తా ఉన్నాను. భారత్ మాతాకి జై! భారత్ మాతాకి జై!